హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీశాంతి. అంతా బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఏదైనా విషయాన్ని పట్టుకొచ్చి మీ దగ్గర మాట్లాడాలని ఎప్పుడో ఫిక్స్ అయ్యాను. అయితే మామూలుగా మనం అందరం డ్రైవ్ చేస్తూ ఉంటాం కదా, అంటే బండి వచ్చిన వాళ్ళు డ్రైవ్ చేసుకుంటూ రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మనలానే ఎదుటివాడు కూడా వస్తాడు. వాడికి ఒక అవగాహన ఉంటుంది, ఈ లైన్లో వెళ్ళాలి, ఇలాగే వెళ్ళాలి. వెళుతున్నప్పుడు మనం పక్కని చూసుకుంటూ వెళ్ళాలి. మిర్రర్లో పక్క వాళ్ళు వస్తున్నారా, ఇట్నుండి వస్తున్నారా, సడన్ బ్రేక్ వేస్తున్నారా, ఎదురు ఆటో ఆగుతోందా, లేదా పక్క నుండి ఎవరైనా సడన్గా మనల్ని క్రాస్ చేసుకుని వెళ్తున్నారా, ఇలాంటివన్నీ గమనిస్తూ ఉంటాం. కాస్త స్పీడ్గా వెళ్ళే వాళ్ళు ఉంటారు. నాలా నేనైతే కొద్దిగా స్పీడ్గానే వెళ్తాను. కాకపోతే సమయానికి నా పరిస్థితిని బట్టి కాస్త స్లోగా కూడా వెళ్తాను. ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మామూలుగా రామారావు జూనియర్ ఎన్టీఆర్ చెప్తూ ఉంటాడు కదా, ఒకళ్ళకి ఏదైనా జరిగితే మొత్తం కుటుంబానికే జరిగినట్టు రోడ్డును పడిపోతారు అని. అది చాలా వరకు నిజం. ఈరోజు అంటే రోజు ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుందని నేనైతే అనను, కానీ ప్రతిరోజు ఏదో ఒకటి ఇలా వాళ్ళు పడిపోవడము, వాళ్ళకి ఏమైనా జరగడము, ఎక్కడైనా ఏదైనా జరిగిందని వినడము, ఇలాంటివి వింటున్నప్పుడు అబ్బా అలా జరగుండకపోతే బాగుండేది కదా అనుకుంటాను. నేననే కాదు, నాలా అందరూ కూడా ఇంటి నుండి బయలుదేరి బయటికి వెళ్తున్నారంటే వాళ్ళు సేఫ్గా వస్తామనే ఆలోచనతోనే వెళ్తారు. అందరూ ఆవేశంగా, అంటే ఒక ఒక ఏజ్లో ఒక రక్త బిగ అంటారు కదా, ఒక ఆవేశం ఉంటుంది వాళ్ళకి. ఆలోచన కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఏం లేదు, వెళ్ళిపోతారు అంతే ఆవేశంగా. కానీ వాళ్ళ వెనకాల వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, తోబుట్టువులు ఉంటారు. కాస్త పెళ్ళైన వాళ్ళైతే ఒక ఫ్యామిలీనే ఉంటుంది, బిడ్డలు, భార్య, వీళ్ళంతా. ఆడవాళ్ళైతే భర్త, పిల్లలు, వీళ్ళంతా ఒక ఫ్యామిలీ. వాళ్ళు పోయారంటే వాళ్ళ ఫ్యామిలీ డిస్టర్బ్ అవుతుంది. పోవడం విషయం పక్కన పెట్టండి, కాళ్ళు చేతులకి ఏదైనా అయిందంటే ఎంత అది ఎంత పెయిన్ఫుల్ అంటే చాలా కష్టం. ఆవేశపడి డ్రైవింగ్ గురించి నేను చెప్పను, కానీ అనుకోకుండా జరిగే దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అనుకోకుండా చాలా జరుగుతాయి. ఎదుటివాడి గురించి మనం ఒక అంచనాతో వెళ్తూ ఉంటాం, వాడు ఇంకా స్పీడ్గా రావచ్చు, సడన్ బ్రేక్ కొట్టచ్చు, ఓ రాసు రాసుకుని వెళ్ళిపోవచ్చు. ఇవాళ జరిగిన చిన్న విషయమే నన్ను ఈ వీడియో చేసేలా చేస్తోంది. ఈ రోజు జాగ్రత్తగా వెళ్ళని, ఎదురుగా వచ్చేవాడు జాగ్రత్తగా రాని, సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేలా చూడు అని దండం పెట్టుకుంటా. నేననే కదా, అందరికీ అదే భయం ఉంటుంది అనుకోండి. ఎవరు కావాలని ఏదో తెచ్చుకోవాలి కదా. సరే, బయలుదేరి వెళ్ళి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒక రకమైన ట్రాఫిక్, వచ్చేటప్పుడు ఆఫీసులన్నీ వదిలే ట్రాఫిక్, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. ఈ లోపల ఒక మంత్రి, ఒక ఒక ఎమ్మెల్యేనో ఒక ముఖ్యమంత్రి వెళ్తున్నాడే అనుకోండి, కర్మ కాలిందనమాటే. రాస్తా రోకోలు ఉన్నాయనుకోండి, ఇంకా దారుణం.
ఇంకా ఒక్కొక్కసారి ఎందుకు జామ్ అవుతామో తెలియదు, జామ్ అయిపోతాం. వర్షాలు వచ్చినప్పుడు మరీ దారుణం, నాళాలు ఎక్కడికక్కడ పొంగుతూనే ఉంటాయి. ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ తలుచుకుంటే నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. మామూలుగా బయలుదేరి నేను ఐదు అవుతుండగా బయలుదేరి వచ్చా. సగం దూరం వచ్చేటప్పటికి అమ్మయ్య ఇంకా యూసఫ్ గూడలోకి ఎంటర్ అయ్యాను రా దేవుడా, వెళ్ళిపోతున్నానులే అని అనుకుని యూసఫ్ గూడలోకి ఎంటర్ అవుతుండగా ఒక అబ్బాయిని, మహా అయితే రెండేళ్ళు మూడేళ్ళు ఉంటాయేమో అంతే, ఫ్రంట్ కూర్చోబెట్టుకొని ఫ్రంట్ నిలబెట్టుకొని యాక్టివాలో ఒక అబ్బాయి వెళ్తున్నాడు. చూస్తే తిప్పి కొడితే ట్వంటీ ట్వంటీ టూ అలా ఉంటాయేమో అంతే. ఆ పిల్లాడు ఎటో చూస్తూ డ్రైవ్ చేస్తూ వచ్చిన నేను క్రాస్ చేసుకుని వెళ్ళిపోతుంటే నన్ను గుద్దేశాడు. నన్ను గుద్ది వాడు తిరిగి నా మీద ఏమా హార్న్ కొట్టలేద్దా, నేను అప్పుడే హార్న్ కొట్టా. వాడు హార్న్ కొట్టింది వినకోలేదు, నా వైపు చూడలేదు, ఎటో చూసుకుంటూ వెళ్తూ దబాయిస్తున్నాడు పైగా. సరే వాదించి మనం అక్కడ గెలిచేది ఏమీ లేదు. నేను ఒకటే గుర్తుపెట్టుకున్నా, ఆ అబ్బాయికి ఎదురున్న చిన్నపిల్లాడికి ఏం కాలేదు దేవుడా రక్షించావు అంతే చాలు అనుకుని వెళ్ళిపోయాను. వాడికి వాదించడానికి ఫిక్స్ అయిపోయాడు. పిల్లాడికి ఏదైనా అయిందా అనే కంగారు కూడా వాడికి లేదు. అది నేను మా అబ్బాయిని తీసుకొని బయటకు వెళ్తున్నానంటే నాకు నడిచి వెళ్తున్నా భయమే, బండి మీద వెళ్తున్నా భయమే. వాడు ఎక్కడ పడిపోతాడో, ఎక్కడ ఏమైనా జరుగుతుందో, ఎవడు ర్యాష్గా వస్తాడో, అస్సలు నా వరకు నాకు ఇంక ప్రాణం పై ప్రాణం పైనే పోతూ ఉంటుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మనం వెళ్ళినప్పుడు పిల్లల్ని ఎవరినైనా తీసుకెళ్తున్నప్పుడు ఆచి చూచి కాస్త వేగం తగ్గించుకొని ఎదరా వెనక చూసుకుంటూ డ్రైవ్ చేస్తేనే మనం సేఫ్గా వెళ్ళగలుగుతాం, సేఫ్గా రాగలుగుతాం. ఏదైనా జరిగిందనుకోండి, ఎవరండి కనీసం జ్వరం వచ్చినప్పుడు కూడా మనకు వచ్చి గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని బయటకు వెళ్ళినప్పుడు, బయట నుండి ఇంటికి వచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఆ నువ్వు గొప్పగానే చెప్తున్నావులే, నువ్వే ర్యాష్గా డ్రైవ్ చేస్తావు అలా. నేను ర్యాష్గా డ్రైవ్ చేసే సందర్భాలు చాలా తక్కువ ఉంటాయండి. చాలా వరకు అంటే ప్రాణభయం మొదలైందనుకోండి మనం ఇక బ్రతకలేము. కాకపోతే రూల్స్కి తగ్గట్టుగా నెమ్మదిగా నేను చూసుకునే వెళ్తా. మిర్రర్స్లో చూడకుండా వెళ్తావు నువ్వు, హెల్మెట్ హెల్మెట్ పెట్టుకుంటానండి. జుట్టు సగం ఊడిపోయింది చూడండి, ఊడిపోయినా కూడా హెల్మెట్ వేసుకుని నేను డ్రైవింగ్ జాగ్రత్తగానే చేస్తా. నేను చేస్తాను కాబట్టే మీకు ఈరోజు ధైర్యంగా వీడియో చేస్తున్నాను. అర్థమైంది కదా? బీ సేఫ్ అంతేనండి. సో స్లోగా డ్రైవ్ చేయండి, సేఫ్గా ఉండండి, మీ ఫ్యామిలీని కూడా సేఫ్గా చూసుకోండి, అంతే. నమస్తే.